జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఆధ్యాత్మికత అంటే మనం చూస్తుంటాం, మనలో చాలామంది ఆధ్యాత్మికత పేరుతో మొగ్గలా ముడుచుకుపోతూ ఉంటారు. వారు ఒక ప్రపంచాన్ని సృష్టించుకుని అందులోనే గిరిగీసుకొని, ఇప్పుడు ఈ కోవిడ్కి గనక సోషల్ డిస్టెన్స్కి ఒక సర్కిల్స్ గీస్తున్నారు చూడండి, అలా ఒక సర్కిల్ గీసుకుని అందులోనే చాలా గంభీరంగా బిగుసుకుపోయి ఉంటూ ఉంటారు. అంటే అదేదో ఒక ప్రత్యేకమైన స్థితి, మిగతా వాళ్ళంతా కూడా అదేమి తెలియనటువంటి వాళ్ళు అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మికత అంటే పువ్వులా వికసించటం కానీ మొగ్గలా ముడుచుకుపోవటం కాదు. నీ చుట్టూ ఉన్నటువంటి వారందరినీ కూడా ఆహ్లాదంగా ఉంచగలిగితే నువ్వు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నట్లు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషంగా ఆహ్లాదంగా ఉంచగలిగితే నువ్వు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నట్టు అంటారు స్వామి రంగనాథానంద స్వామి. ఇప్పుడు మనకి Ramakrishna Math మిషన్ మొట్టమొదటి అధ్యక్షులు స్వామి బ్రహ్మానంద స్వామి చాలా గంభీరమైనటువంటి విగ్రహం. ఆయన చాలా గంభీరంగా ఉంటారు. ఓసారి ఒక ఎద్దు పిచ్చెక్కి రంకె వేసుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చి ఆయన పరిసరాలకు వచ్చేసరికి ఆగిపోయిందిట. సడన్గా ఆగిపోయి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అలాగే ఒక పులి కూడా ఆయన్ని చూసి ఆగిపోయి వెనుతిరిగి వెళ్ళిపోయింది అని చెప్తారు. అంత గంభీరమైనటువంటి మనిషి. అంత గంభీరమైన మనిషి కూడా మంచి హాస్యప్రియులు, మంచి హాస్యప్రియులు. రామకృష్ణుల వారు బ్రహ్మానంద స్వామిని ఒక దీంతో పోలుస్తారు. ఏమిటంటే పైకి ఆకుపచ్చగానే ఉంటూ లోపల చక్కగా పండి సుమధురమైనటువంటి రసంతో కూడినటువంటి మామిడి పండు లాంటి వారు అని. మా ప్రాంతంలో నల్ల రసాలు అంటాం మేము. అంటే పైకి చర్మం ఆకుపచ్చగానే ఉంటుంది పూర్తిగా, కానీ లోపల చాలా మధురంగా ఉంటుంది అది ఆ మామిడి పండు. మా నూజివీడు ప్రాంతంలో దాన్ని ఈ చిన్న రసాలు పెద్ద రసాలు కాకుండా నల్ల రసాలు అంటాం వాటిని. అంటే తోలు పసుపచ్చ రంగు కానీ ఎరుపు రంగు కానీ రాదన్నమాట.
అది రామకృష్ణ వారు బ్రహ్మానంద స్వామిని అట్లా పోలుస్తారు. పైకి ఆకుపచ్చగా ఉండి లోపల బాగా పండి మధురమైనటువంటి రసం ఉన్నటువంటి మామిడి పండు లాంటి వాడు బ్రహ్మానంద స్వామిని. ఆ బ్రహ్మానంద స్వామి ఎంత హాస్యప్రియుడో తెలియటానికి మనం ఒక సంఘటన చెప్పుకుందాం. ఓసారి అఖండానంద స్వామి బేలూరు మఠానికి వచ్చారు. వచ్చి ఏదో కొద్ది రోజులు ఉన్నారు. వెళ్ళిపోతూ రేపు వెళ్ళిపోవాలి నేను అంటే, కాదు సోదరా ఇంకో 2 రోజులు ఉండి వెళదు కానీ అని అన్నారు బ్రహ్మానంద స్వామి. అంటే అట్లా కాదు అట్లా కాదు, ఆయన వేరే సెంటర్ చూసుకుంటున్నారు అఖండానంద స్వామి, నేను వెళ్ళిపోవాల్సిందే అట్లాగన్నారు. అంటే సరేలే వెళదు కానీ అని తెల్లవారుజామునే లేచి రైలుకి పంపించడానికి ఆ రోజుల్లో ఈ కన్వేయన్స్ లేదు, పల్లకీలో వెళ్ళేవాళ్ళు. సరే పల్లకి ఏర్పాటు చేశారు. తెల్లవారుజామునే పల్లకి వచ్చేటట్టు ఆ బోయిలకి ఏదో చెప్పారు ఈయన బ్రహ్మానంద స్వామి. సరే అఖండానంద స్వామి తెల్లవారుజామునే ఆ చీకట్లోనే లేచి రైలుకి వెళ్ళడానికి ఆ పల్లకీలో ఎక్కారు. పల్లకీకి అటు ఇటు తెరలు ఉంటాయి. ఈ బోయిలు ఓహోం ఓహోం అని మోసుకుంటూ వెళ్తున్నారు. అలా వెళ్ళి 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 దాదాపుగా వెలుతురు వచ్చి సూర్యోదయం కాబోతున్నటువంటి సమయానికి ఆ పల్లకి ఆపారు. స్టేషన్ వచ్చింది కదా అని చెప్పి అఖండానంద స్వామి పల్లకి దిగారట. దిగంగానే ఎదురుగుండా బ్రహ్మానంద స్వామి ఉన్నారు. అంటే వీళ్ళు ఏం చేశారు, బోయిలకి ఏం చెప్పారంటే మళ్ళీ తిప్పి ఇక్కడికే తీసుకురమ్మని. ఆ బేలూరు మఠంలోనే చుట్టూ తిప్పుకొని వెలుతురు వచ్చేదాకా తిప్పి తీసుకొచ్చి అక్కడ దించారు. దించంగానే మనమైతే ఏం చేస్తాం, ఇరిటేట్ అయిపోతాం. కానీ వారిద్దరూ కూడా సోదరులిద్దరూ చక్కగా నవ్వుకుంటూ ఒకరినొకరు కావలించుకున్నారట. అంత హాస్యప్రియత్వం ఉండేదన్నమాట. అంత గంభీరమైనటువంటి బ్రహ్మానంద స్వామి అంత హాస్యప్రియత్వం ఉండేది. కాబట్టి ఆధ్యాత్మికత అంటే ఏమిటంటే మనం చక్కగా మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని ఆహ్లాదంగా ఉంచగలగాలి. ఆధ్యాత్మికత అంటే ఏదో బిగుసుకుపోయి ప్రత్యేకమైన స్థితిలో ఉండిపోవడం కాదు. మనందరం కూడా అంటే మన మీద మనం జోకు వేసుకోగలిగే, మన మీద మనం జోకు వేసి నవ్వుకోగలిగిన స్థితి, అలాగే ఇంకొకళ్ళు ఎవరన్నా జోకు వేసినప్పుడు ఇరిటేట్ కాకుండా ఉండే స్థితి, ఆ రెండు స్థితులు కనుక సాధిస్తే మనం ఆధ్యాత్మికంగా ఎదిగినట్టే లెక్క. అంటే అహంకారం చచ్చిపోతుందన్నమాట. అప్పుడు అహంకారం ఏమి ఉండదు. అది ఆధ్యాత్మికత. అప్పుడు భగవత్ సాక్షాత్కారం అయినట్లు లెక్క. ఆ భగవత్ సాక్షాత్కారం అయినటువంటి వ్యక్తికి ఈ కోపతాపాలు ఇవన్నీ ఏమి ఉండవు. అట్లాంటి స్థితిని మనం కూడా ప్రాక్టీస్ చేయటానికి ప్రయత్నిద్దాం. నమస్కారం.